రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి వ్యవసాయ పనిముట్లు, అన్ని రకాల వ్యవసాయ పనిముట్లు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కాడవాన్లు కానివ్వండి, గుంటకలు కానివ్వండి, జంతెలు కానివ్వండి, ప్రస్తుతానికి అన్ని వ్యవసాయ పనిముట్లు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
మూడు వేల కంటే
చూస్తున్నారు కదా. ప్రస్తుతం వీటి వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను మా ఆయన చేసి పెట్టింది అన్నీ.
అవునవునా అవునా.
ఆయనే చనిపోయినాడు, అవి ఇప్పుడు అమ్మేస్తాం.
ప్రస్తుతానికి అక్కడ కనిపిస్తున్నట్టు మందు విత్తే పరికరం ఎంత పడవచ్చు అది మొత్తానికి? దాని రేటు మొత్తం గుంటక సెట్టింగు, మందు విత్తడం మొత్తం సెట్టింగు
మొత్తమా నాలుగు వేల ఆరు వందలు పడుతుంది. మేము నాలుగు ఇస్తాం. నాలుగు వేల మూడు వందలు, నాలుగు వందలు అమ్ముతాం.
నాలుగు వేల ఆరు వందలు దాని రేటు వచ్చేసి. రైతు సోదరులు వచ్చి దాన్ని చూసుకొని బేరం మాట్లాడుకుంటే నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందలకు రెండు వందలు అటు ఇటు కానీ మీరు ఇచ్చేస్తారనమాట.
నాలుగు వందలు లాస్ట్, అంతే.
ఎక్కువైతే లేదు.
అంతకన్నా ఇంకా తక్కువ అయితే ఇయ్యము.
ప్రస్తుతానికి అన్ని సౌకర్యాలు మీ దగ్గర ఉన్నాయా? గుంటకలు కానీ, దెంతలు కానీ
అన్నీ ఉంటాయి, టైర్ బండ్లు ఉంటాయి, గొర్రెలు, గుంటికేలు, వార గుంటికేలు, చిట్టు గుంటికేలు అన్నీ ఉంటాయి.
అన్నీ ఉన్నాయంటారు. ప్రస్తుతానికి అక్క మీ మీరు ఏమన్నా తీసుకొని చేస్తారా, లేకపోతే ఆల్రెడీ చేసినవి మరి రైతులకు అందిస్తారా?
మేము ఆర్డర్ ఇచ్చి చేపిస్తాం అన్నీ.
సైజుని పెంచుకునే అవకాశం ఉందా గొర్రెలు గుంటకల్లో? ఇప్పుడు మూడు జాన్లు, రెండు జాన్లు ఆ అడ్జస్ట్మెంట్ ఉంది.
గొర్రెలు గుంటికలు పెంచుకునే అవకాశం ఉంది.
అదే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కింద కొయ్యల దగ్గర కూడా అడ్జస్ట్మెంట్ వివరాలు కూడా నేను చూపించాను మీకు. నట్ట సిస్టమ్ అనమాట, బోటా సిస్టము బోటా సిస్టము. మీరు సైజుని బట్టి రెండు జాన్లు కానీ మూడు జాన్లు కానీ, అదే మూడు జాన్లు చుట్టేటి వరకు వస్తుంది ఫైనల్గా అయితే.
మూడు జాన్లు కానీ మూడు జాన్ల జిట్టడి వరకు వస్తుంది.
మీరు సైజుని బట్టి మందు విత్తే ప్రకారం వాడుకోవచ్చు. మంచి మాట.
ఆడుకోవచ్చు.
ఎక్కడ మీకు లొకేషన్ వచ్చేసి?
మాది గోనెగండ్ల దగ్గర ఖైరవాడి.
హెచ్ కైరవాడినా? హెచ్ కైరవాడి గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వాసేసులు ప్రస్తుతం సుదరు. ఇంట్రెస్ట్ వారు నేరుగా వారి లొకేషన్ అదే వాళ్ళ ఊరికి వెళ్ళి మీకు నచ్చిన పరికరం చూసి బేరం మాట్లాడుకోవాల్సిందిగా మరి మరి కోరుతాం.
అయింది.
మీరు ఈ వ్యవసాయ పనిముట్లలో రంగంలోకి రాబట్టి దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నారు.
నలభై ఏళ్ళు
ఈ ఫీల్డ్లోనే ఉన్నారు అక్కడ నలభై సంవత్సరాల నుంచి.
నలభై ఏళ్ళ నుంచి ఏళ్ళ నుంచి
మీరు ఏ సం మీరు ఏ సంతలు తిరుగుతారక్క ఈ పత్తికొండ కాకుండా ఇట్లా?
పత్తికొండ, డోను, పెబ్బేరు,
పెబ్బేరు, డోను, పత్తికొండ అరుదుగా మూడు మార్కెట్లు ఖచ్చితంగా మీరు కంటిన్యూగా అయితే.
కంటిన్యూ.
ఏమన్నా జాతరలకు అప్పుడప్పుడు?
గూడూరు, ఎన్నూరు, మళ్ళా తక్కశిల, మళ్ళా అది తత్తూరు, అన్ని ఊర్లు ఎక్కడ జాతర అయితే అక్కడ.
అవునులేక అక్కడికి అన్ని వ్యవసాయ పనిముట్లు తీసుకొని మీదేనా బొలోరా ఇది? అన్ని బండికి వేసుకొని తీసి వ్యవసాయ పని. రైట్. ఇది ఎన్ని జాన్లు గుంటగా ఉండొచ్చు అక్క? ఇది
అది ఇరవై రెండు ఇంచులు,
ఇరవై రెండు ఇంచులు అంటే రెండు జాన్ల
కొంచెం ఆరేళ్ళు ఉంటుంది.
ఆరేళ్ళు ఉంటుంది. మూడు జాన్లు దిండు, రెండు జాన్లు నాలుగేళ్ళు కొయ్యాలు ఉంటాయి.
పోయేది
దీని రేట్ ఏం చెప్తారా మీ రేట్ కానీ ఇది?
ఆ రేటు రెండు వేల మూడు వేల ఆరు వందలు చెప్తాము, నాలుగు వందలు అట్లా ఇస్తాం.
దీని రేట్ వచ్చేసి మీ రేట్ వచ్చేసి మూడు వేల నాలుగు వందలు, మూడు వేలకు అటు ఇటు కానీ మాట్లాడవచ్చు.
నాలుగు వందలు, మూడు వందలు లాస్ట్, అటు ఇటు పైనే.
మూడు వేల పైన అట్లయితే రేట్ అయితే.
లేకంటే రాదు.
మేడి దీని గుంటకుతో పాటు మేడి కూడా మీకే సంబంధం.
మా మాకే సంబంధం మేడు కాదు.
మేడి మేడి కాటికే.
అవును లెక్క ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ వారంలో మరి ప్రస్తుతం ఈ వీడియో పరిచయం చేయడానికి మరీ ముఖ్య కారణం ఏమంటే ఈ సీజన్లో కానీ మన పత్తి వేసిన రెండు కొయ్యి వేసిన రైతు సోదరులకు మందు విత్తే పరికరం పోయిన సంవత్సరం గత సంవత్సరం మేము చేపించాము. మన వీడియోలు కూడా యూట్యూబ్లో చాలామంది చూశారు, కామెంట్ కూడా చేశారు ఎక్కడ చేపించారని. ప్రస్తుతానికి వారి దగ్గరే ఈ వారం ఈసారి నేరుగా వివరాలు సేకరించి మీకు వీడియో అందుబాటు చేయడం జరిగింది. ముఖ్యానికి ఆ చివర ఉన్నటువంటి మందు విత్తే పరికరం కొరకు ఈ వీడియో మీకు పరిచయం చేయడం జరిగింది మన రైతు సోదరులకు. మరి వీడియో ఏ విధంగా అనిపిస్తుంది ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేస్తారు ఆశిస్తున్నాను. సంత వచ్చేసి ప్రతి వారం ప్రతి సోమవారం అరుదుగా సాగి మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతలో వ్యవసాయ పనిముట్ల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.